నమస్తే అండి, నేను మీ Hema. Welcome back to our channel. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచివి. ఆకుకూరలలో ప్రధానమైనదిగా తోటకూరని చెప్పవచ్చు. సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఉండే తోటకూర ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఈ తోటకూర ఉల్లికారం అన్నంలోకి మరియు చపాతీలోకి రెండింటిలోకి కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ తోటకూర ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. దీనికోసం 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి 10 నుండి 12 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవాలి. తోటకూర ఉల్లికారంలోకి కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. దీన్ని కోర్సుగా మధ్య మధ్యలో పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకోవాలి. మీకు రోలు అందుబాటులో ఉంటే రోట్లో దంచుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్రని, 1 టీ స్పూన్ ఆవాలని, 1 టీ స్పూన్ శనగపప్పుని, 1 టీ స్పూన్ మినపప్పుని వేసి వీటన్నింటినీ వేయించుకోవాలి. ఇవి వేగాక కొంచెం కరివేపాకుని, 2 ఎండుమిర్చీలని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగాక మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లికారాన్ని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటోని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటోని వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అంతా ఒకసారి కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు టమాటోలని ఉడికించుకోవాలి. టమాటోలు ఉడికాక ఇందులోకి 2 మీడియం సైజ్ తోటకూర కట్టల్ని శుభ్రంగా కడిగి ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. దీనంతటిని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ తోటకూర ఉల్లికారాన్ని 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. సో తోటకూర ఉల్లికారం అయితే చాలా చక్కగా ఉడికిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే తోటకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి మరియు చపాతీలోకి రెండింటిలోకి కూడా చాలా బాగుంటుంది.
ఈ తోటకూర ఉల్లికారాన్ని తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇందులో iron, vitamin C, vitamin B9 వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. తోటకూరలో ఉండే ఐరన్ రక్తహీనతను నివారించడంలో సహాయపడుతుంది. తోటకూరలో ఉండే విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. తోటకూర ఉల్లికారం రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని రక్షిస్తుంది మరియు కొలెస్ట్రాల్ స్థాయిలని తగ్గిస్తుంది. తోటకూరలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధకాన్ని నివారిస్తుంది. తోటకూరలో ఉండే పోషకాలు శరీర కణాలను ఫ్రీ రాడికల్స్ నుండి రక్షిస్తాయి మరియు క్యాన్సర్ ముప్పును తగ్గిస్తాయి. తోటకూరలో గర్భధారణ సమయంలో శిశువు పెరుగుదల మరియు అభివృద్ధికి తోడ్పడే పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. తోటకూరలోని యాంటీ ఆక్సిడెంట్లు గుండెని ఆరోగ్యంగా ఉంచి గుండె సంబంధిత సమస్యల నుంచి దూరం చేస్తాయి. మరి ఇన్ని పోషక విలువల్ని కలిగి ఉన్నటువంటి ఈ తోటకూర ఉల్లికారాన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని నాకు షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసమైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.